హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు LKs అండి. ఇక్కడ చూస్తున్నటువంటి మన punganur జాతికి సంబంధించిన టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే ఉన్నాయండి. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు LKs అండి. ఈరోజు వీడియోలో మనము punganur జాతికి సంబంధించిన టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు దూడలు అయితే సేల్స్కి అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు వాళ్ళకి వీళ్ళ అడ్రస్, ఫోన్ నెంబర్ అన్ని డీటెయిల్గా ఇస్తానండి. అడ్రస్ వచ్చేసరికి Rayachoti, Annamayya district అండి. ఇప్పుడు వచ్చి Rayachoti Annamayya district Annamayya డిస్టిక్గా మారిందనమాట. వీరబల్లి Rayachoti నుంచి ఒక సెవెంటీన్ కిలోమీటర్స్ అయితే వస్తారనమాట. వీరబల్లి స్టార్టింగ్లోనే పవర్ స్టేషన్ పక్కన పక్కన వస్తుంది అనమాట. పెట్రోల్ బంక్ అయితే ఆపోజిట్గా వస్తుంది. ఒక టెన్ మినిట్స్ టెన్ మీటర్స్ అనమాట వీరబల్లి అనే ఏరియాలో ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఆవులు అన్నీ కూడా చాలా వరకు అయితే సేల్స్కి అయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం ఒక వీడియో అయితే చేసినాం. దాని తర్వాత ఇక్కడ చూపిస్తాను టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే చూపిస్తాం, దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఇక్కడ చూస్తున్నటువంటి దూడ అంటే ఒక టూ మంత్స్ ఏజ్ అండి. ఆవు వచ్చే ఒక రెండో ఈత ఆవు, మొదటి ఈత అయింది. సో రెండో ఈతకి అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఈ దూడ వచ్చేసరికి only two months pure miniature దూడగా చెప్తున్నారండి. చూడొచ్చు అనమాట, punganur మీనేచర్ దూడ. సో సార్ చూసుకోవచ్చు దూడ అంతా కూడా ఒక టూ మంత్స్ ఏజ్, కేవలం రెండు నెలల ఏజ్ అనమాట. దాని తర్వాత వచ్చి ఇది కూడా ఒక ఈత అయిందండి. ఇదైతే ఫస్ట్ ఈత అండి, అది ఫస్ట్ ఈత. సో ఇది కూడా చూస్తుంది మీనేచర్ punganur అండి. సో ఇది కూడా టూ మంత్స్ అయితే అయింది, రెండు నెలల దూడ అనమాట. ఇదంతా కూడా ఒక ఆరు అడుగు అడుగు లోపల అయితే ఉండదు అనమాట. ముక్కలు అడుగు విధంగా అయితే ఉంది. ఇది చూస్తే అడుగు అయితే ఉంటుంది అనమాట. సో దానికంటే చిన్నదనమాట. సో యావు కూడా ఒక ఈత అయిందనమాట, తొలి ఈత. దాని తర్వాత చూస్తే ఇక్కడ కపిల అండి, punganur జాతికి సంబంధించిన కపిల. ఇది వచ్చి ఇది కూడా మేల్ అండి. దీని తర్వాత వచ్చి ఇది వచ్చి కపిల ఫీమేల్ దూడ అండి. ఇదంతా ఒక ఫైవ్ డేస్ దూడగా చెప్తున్నారు. సో చూసుకోవచ్చు అనమాట, ఒక ఐదు రోజుల దూడ, ఐదు రోజుల బేబీ అనమాట. సో కపిల రంగు వచ్చేసరికి కపిల, అవైతే వైట్ అనమాట. సో దాని తర్వాత వచ్చి ఇంకా ఆవులు అయితే ఉన్నాయి. ప్యూర్ punganur జాతికి సంబంధించిన ఆవులు అండి ఇవే. చూడొచ్చు, ఇవంతా కూడా ఒక రెండు నెలల సూలుగా అయితే ఉన్నాయన్నమాట. అంతా ఇది రెండో ఈతావు, రెండు నెలల సూలు. ఇది వచ్చి మూడో ఈతావు, అది కూడా ఒక టూ మంత్స్ అయితే కన్జ్యూమ్ అయ్యి చెప్తున్నారు. సో దీంట్లోకైతే బ్రీడర్ అయితే ఇక్కడే ఉందండి. ఇది ఇంజక్షన్ కాదు, డైరెక్ట్గా వీళ్ళే బ్రీడర్తో అయితే బ్రీడింగ్ అయితే చేయించారు అనమాట. సో ప్యూర్ punganur జాతికి సంబంధించిన ఆవులండి ఇవి. ఇంకా అయితే ఉన్నాయి, మనం ఇంకా మాట్లాడుతున్నాం. సో ఎవరికైనా జెన్యున్గా కావాలనుకుంటే మాత్రం టైంపాస్ కాల్స్ కాల్స్ కాకుండా జెన్యున్గా కావాలనుకుంటే ఇక్కడ వచ్చి ఆశ్రమం తరపున అయితే ఇస్తాను రండి. ఇక్కడైతే చాలా ఆవులు అయితే ఉన్నాయి. కొంచెం ఈ మేత ఫీడింగ్ దానికి సంబంధించిన కొంచెం ప్రాబ్లంతో అమ్మకానికి అయితే పెట్టారనమాట. కొన్ని మాత్రం అమ్మకానికి పెట్టారు. సో వీళ్ళ దగ్గర రేట్లు అయితే జెన్యున్గా ఉంటాయన్నమాట. ఎక్కువ బార్గింగ్ అయితే ఉండదు, తక్కువ బార్గింగ్ అయితే ఉంటుంది. ఆవు దూడ అన్నీ కలిపి కూడా రెండు దూడ సంబంధ దూడ ఆవు రెండు కలిపి కూడా సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తానండి. అరవై వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. అరవై ఐదు రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో దూడ ఉన్నదని ఎక్కువ రేట్ ఏం లేదు. సో ఇది చూస్తే ఇక్కడ చూస్తే కపిల ఆవండి. ఇవంతా కూడా ఒక రెండో ఈత ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇవంతా కూడా రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయండి. సో ఇది వచ్చి కపిల, దాని తర్వాత వచ్చి ఇది కూడా కపిల అండి, చూడొచ్చు. ఇది వచ్చి punganur అనమాట, వైట్. సో ఇది కూడా చూడొచ్చు, మనం అయితే ఇక్కడైతే ఉన్నాయన్నమాట. మొత్తం ట్వంటీ త్రీ కౌస్ అయితే ఉన్నాయండి, ఇరవై మూడు ఆవులు అయితే ఉన్నాయి. ఇందులో ఒకటి వచ్చి సాహిల్ అయితే ఒకటి ఉన్నదనమాట, స్వర్ణ కపిల అనేసి, అది కూడా సేల్స్కి అయితే ఉన్నదనమాట. చూడొచ్చు. ఇది కూడా ఒక punganur, అది ఇది పుంగనూరులే, punganur ఆవండి. ఇది కూడా ఒక కన్జ్యూమ్ అయినట్టు ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే ప్రెగ్నెన్సీ ఉన్నట్టు ఉన్నది. సో రెండో ఈత మూడో ఈత ఆ విధంగా అయితే ఉన్నాయండి. ఇంకా అయితే చాలా అయితే ఉన్నాయి, మనం బయట మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చి ఇవన్నీ కూడా మొత్తం సేల్స్కి అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఒక వీడియో అయితే దీనికి సంబంధించి చేసామన్నమాట. సో ఇవన్నీ కూడా ఆవు దూడ కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే సూలి ఉన్నాయి, కొన్ని అయితే బ్రీడర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా ఒక రెండు బొల్లు లేదంటే ఒక నాలుగు ఏదో ఒకటి మాత్రం నాలుగు బొల్లు అయితే ఉన్నాయన్నమాట. ఇవంతా నేత అండి, చాలా చిన్న ఏజ్, అంతా రెండు బళ్ళ మీద పెట్టారు. ఇవన్నీ కూడా సూలు ఆవులండి. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఆల్రెడీ ఒక వీడియో చేసాం, దాని తర్వాత ఈ వీడియోలో కూడా మాట్లాడేసుకుందాం. ఇదైతే రెండు నెలల సూలు అండి, రెండో ఈతావు. ఇది కూడా రెండు నెలల సూలు, రెండో ఈతావు. ఇదైతే కపిలాకు వస్తుంది, ఇదైతే వైట్ అనమాట. punganur జాతికి సంబంధించిన మొత్తం కూడా punganur జాతి అండి. ఇది వచ్చి ప్యూర్ punganur జాతి క్వాడ్ అండి. ఇది అంటే ఒక ఇంకా రెండు బళ్ళు లేదు, పాల బళ్ళతో ఉంది. దగ్గరలో అయితే ఒక నెల విధంగా అయితే పళ్ళు వేయచ్చు అనమాట. ట్వంటీ టూ మంత్స్ ఏజ్ గ్రూప్లో అయితే ఉండదన్నమాట. సో ఇది కూడా మనకైతే చూడొచ్చు. ఇది కూడా punganur cow అండి. ఇదైతే సూలుగా చెప్తాను. రెండో ఈతావు, రెండు నెలల సూలు. ఇవన్నీ కూడా సిక్స్టీ థౌజండ్ అయితే చెప్తానండి ఆవులు. కొద్దిగా బార్గింగ్ అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చి ఆవు దూడ రెండు కూడా సిక్స్టీ థౌజండ్ అయితే చెప్తాను అనమాట. ఇది రెండో ఈతావు అండి. ఇది కూడా punganur జాతికి సంబంధించిన ఆవు. ఇది కూడా సిక్స్టీ థౌసండ్. దూడ ఆవు రెండు కలిపి కూడా సిక్స్టీ థౌసండ్ చెప్తుండ్రు. అయితే దూడ ఉండదని ఎక్కువ రేట్ ఏం లేదండి, మామూలుగానే సిక్స్టీ థౌసండ్ చెప్తుండ్రు. కాస్త బార్గింగ్ అయితే ఉంటుంది అనమాట. ఈ ఆవు ఈ దూడ కూడా సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తుండ్రు. punganur జాతికి సంబంధించిన ఆవు అండి. సో దాని తర్వాత ఇదే అనమాట బ్రీడర్. ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్లో ఉన్న బ్రీడర్ అనమాట. ఇది కూడా ఒక రెండు బళ్ళుగా చెప్తానండి. ఒక three months three years age గ్రూప్లో ఉంది, సారీ మూడు సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఉందన్నమాట. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఉన్న ఆవులకి అంతటికీ కూడా ఇదే బ్రీడర్. దాని తర్వాత వచ్చి నెక్స్ట్ అక్కడ చూపించినాం కదా కపిలా బ్రీడర్ అనమాట.
దాని తర్వాత చాలా అంటే చాలా రేర్గా అరుదుగా ఉన్న జాతికి సంబంధించిన సాహెల్ అండి. స్వర్ణకపిలగా చెప్తున్నారు. ఇది మంచి హైట్ వెయిట్ అయితే బాగుంటుంది అనమాట. సో దీని డీటెయిల్స్ మాట్లాడుకుంటే రెండో ఈత అండి, రెండు నెలలు సూలుగా చెప్తున్నారు. ఇంజక్షన్ అయితే వేయించారు అనమాట. రెండు నెలలు సూలుగా అయితే చెప్పినారు. పాలు వచ్చేసరికి పూటకి తెల్లవారితే అయితే ఏడు, సాయంత్రం అయితే ఆరు, మొత్తం పన్నెండు పదమూడు లీటర్గా చెప్తానండి. చాలా లక్షలో ఒక ఆవు అయితే ఉంటుంది అనమాట ఈ క్వాలిటీలో. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే జెన్యున్ కావాలనుకుంటే మాత్రం తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చి దీని ప్రైస్ వచ్చేసరికి లక్ష పదివేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చుతో కూడా అయిండే ఖర్చు, వాళ్ళకి పడిండే ఖర్చు అయితే చెప్తానండి. కాస్త బార్గింగ్ అయితే ఉండొచ్చు అనమాట. స్వర్ణ కపిల సో చూడొచ్చు అనమాట. ఇది ఆల్రెడీ ఫర్దర్గా దీనికి సంబంధించిన వీడియో అయితే చేసాం. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మనమైతే వీడియోలో నెంబర్ ఇస్తాము, డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి ఇస్తాము. ఇంకొచ్చి అడ్రస్ అయితే ఆల్రెడీ చెప్పాం, వీరబల్లి సెవెంటీ కిలోమీటర్స్ అవుతుంది అనమాట Rayachoti నుంచి, Annamayya district Rayachoti రెండు ఒకటి అనమాట. సో స్టార్టింగ్ వీరబల్లి స్టార్టింగ్లో అయితే ఉన్నాయన్నమాట. ఆశ్రమం దగ్గర అయితే ఉన్నాయి. ఆశ్రమం దగ్గర అమ్మకానికి ఎందుకు అనుకుంటే వాళ్ళు కొంచెం ఫీడ్ ప్రాబ్లం అయితే ఉన్నాయన్నమాట. ఒక ఇరవై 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 దాకా అయితే ఉన్నాయన్నమాట. సో దాంట్లో కొన్ని అయితే అమ్మకానికి అయితే పెట్టారనమాట. సో ఎవరైనా జెన్యున్గా కావాలనుకుంటే చూడొచ్చు, ఫోన్ చేసి మీరైతే తీసుకోవచ్చు అనమాట. Okay, thank you thank you so much అండి.